చిలుకల జోహార్, ఒరి మొలకల జోహార్. జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ తెలంగాణ అమర వీరులకు. కొనసాగిద్దాం అమర వీరుల ఆశయాలని, సాధిద్దాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని, సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల హక్కులని. జోహార్ తెలంగాణ అమర వీరులకి.
వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు, వర్ధిల్లాలి ప్రజా ఉద్యమాలు. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిద్దాము అమర వీరుల ఆశయాల్ని.
ఆధ్వర్యంలో ఈ నెల పన్నెండు తారీఖు నాడు మహాధర్నాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఈ మహాధర్నాకి ప్రతి పల్లె నుంచి ఉద్యమకారులు అందరూ వచ్చి ధర్నాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈరోజు అదే ఉద్దేశంతో మన సిద్దిపేట జిల్లాకి ఉద్యమాల కిల్లా సిద్దిపేట జిల్లా అమరవీరుల స్తూపం సాక్షిగా కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరుగుతుంది.
అన్నా కొంచెం ముందు తీయ బండి, ఏ ట్రాఫిక్ జామ్ అయితే కొంచెం ముందు తీ బండి, కొంచెం ముందు పెట్టు బండి.
ఈ మహా ధర్నాన్ని ఉద్దేశించి ఎన్నో ఉద్యమాలలో పాల్గొని తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధన లక్ష్యం అంటూ ఎన్నో ఉద్యమాలలో పాల్గొన్న మన ఉద్యమకారుడు, ఉపాధ్యాయులు మన సత్యసార్ని మహాధరణను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదరులారా, ఈ సిద్దిపేట ప్రాంతంలో ముఖ్యంగా ఈ స్తూపానికి ఒక చరిత్ర ఉన్నది. ఆనాడు ఉద్యమ కాలంలోనే కట్టినటువంటి ఈ స్తూపము ఉద్యమకారుల యొక్క స్ఫూర్తితో ఈ సిద్దిపేటలో ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల యొక్క ఆకాంక్ష ఇప్పటికీ నెరవేరకుండా ఉన్నది. ఆ దానికి సాక్ష్యమే ఇప్పుడు ఈ స్తూపం. ఎందుకంటే ఈ స్తూపం సంపూర్ణంగా కాకపోవడానికి కారణం ఎవరు? తెలంగాణ ఉద్యమం, తెలంగాణ సాధించిన తర్వాత, తెలంగాణ నిర్మాణం అయిన తర్వాత ఈ స్తూపము పూర్తి కాకుండా ఉన్నప్పుడు నిర్లక్ష్యం.
ఎందుకంటే తెలంగాణ పాలకులే దీనికి కారకులని చెప్పక తప్పదు. ఎందుకంటే రెండవది రెండవది ఉద్యమకారుల యొక్క శ్రేయస్సు వాళ్ళ గురించి ఏమాత్రం పట్టించుకోకుండా, తెలంగాణ ఉద్యమం అంటే కేవలం రాజకీయ ఉద్యమమే కాదు, ఒక సాంస్కృతిక ఉద్యమం కూడా, ఒక రాజకీయ ఉద్యమం, ఒక సామాజిక ఉద్యమం కూడా, అన్ని ఉద్యమాలు ఇమిడి ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమంలో కేవలం రాజకీయ అధికారాలు హస్తగతం చేసుకున్న వాళ్ళే తమ తమ పబ్బాన్నే గడుపుకుంటూ తమ స్వలాభేక్షనే కాంక్షిస్తూ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక్కసారి తెలంగాణ ఉద్యమ చరిత్రను వెనక్కి తిరిగి చూసుకోండి. నిజానికి తెలంగాణ మీతో ఎప్పుడూ రాలేదు. తెలంగాణ సబ్బండ వర్ణాల యొక్క పోరాటం ఫలితంగానే వచ్చింది. కనుక ఇప్పటికైనా వాళ్ళని గురించి మాట్లాడండి, వాళ్ళని గురించి ఆలోచన చేయండి. లేనట్టయితే కోస్తాంధ్ర పాలకులు ఏ గతైతే పట్టిందో మీకు అదే గతి పడుతుందని తస్మాత్ అని హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, ఉద్యమకారులను మరి పింఛన్లు ఇచ్చేటువంటి ఆలోచన చేయాలి, ప్రతి నెల వరకు గౌరవ వేతనం కూడా ఇవ్వాలి. ఇట్లాంటి చాలా కోరికలు ఉన్నాయి. ఈ నెల పన్నెండున ఇందిరా పార్క్ వద్ద జరిగేటువంటి మహాధర్నాను తెలంగాణ ఉద్యమకారులు, అన్ని జాతుల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు వచ్చి విజయవంతం చేయాలని సందర్భంగా మరి కోరుతూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తొలి దశ మలి దశ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసి ఎంతోమంది అమరుల త్యాగాల వల్ల తెచ్చుకున్న తెలంగాణలో కొంతమందికే ఫలితం జరిగింది. కానీ ఉద్యమంలో పాల్గొని రాష్ట్ర సాధన కోసమే మా లక్ష్యం అంటూ పోరాటం చేసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉద్యమకారులు, కళాకారులు ఈ రోజున తెలంగాణ వచ్చిన తర్వాత వచ్చిన ప్రభుత్వంలో కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కానీ ఈ ఉద్యమకారులను గుర్తించిన దాఖలాలు లేవు. ఉద్యమకారులకు ఎక్కడ కూడా న్యాయం జరిగిన దాఖలాలు లేవు. కాబట్టి దీన్ని ఉద్దేశించి తెలంగాణ ఉద్యమకారులకి, కళాకారులకి న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపమని చెప్పేసి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మిలియన్ మార్చ్ జరిగింది గస్ పార్క్ దగ్గర. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర నిరాహార దీక్ష చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేసినా ఇప్పుడున్న ప్రభుత్వానికి ఉలికి రావడం లేదు, ఉద్యమకారులను గుర్తించడం లేదు. కాబట్టి మళ్ళీ ఈ నెల సెప్టెంబర్ పన్నెండు సెప్టెంబర్ పన్నెండు ఇరవై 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 ఐదు రోజున అదే హైదరాబాద్లోని ఇందిరా పార్క్ ధర్నా చౌక్లోని మళ్ళీ వేలాది మందితోటి ధర్నా చేపట్టబోతా ఉన్నాం. ఈ ధర్నాకి అందరినీ ఉద్యమకారులని, మేధావులని, కవులని, కళాకారులని, అట్లాగే రాజకీయంగా కూడా ఉద్యమంలో పాల్గొని నష్టపోయిన వాళ్ళని కూడా అన్ని రకాల వాళ్ళని ఈ ధర్నాలో పాల్గొనాలని చెప్పేసి అందరికీ న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం ఆపమని చెప్పేసి చేపడుతున్నటువంటి మహాధర్నని తెలంగాణ నలుమూలల నుండి ప్రతి ఒక్క ఉద్యమకారుడు, కళాకారుడు, ఆగమైన వాళ్ళందరూ కూడా ఈ ధర్నాన్ని పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ వ్యవస్థాపకులు, జెండా వ్యవస్థాపకులు, ఆ స్తూపం యొక్క వ్యవస్థాపకులైనటువంటి చైర్మన్ గౌరవనీయులు పెద్దలు సుల్తాన్ యాదగిరి అన్నని ఆ మహాధరణను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Dholak yadagiri గారు, ఈ రోజున సిద్దిపేట జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ TUJAC ఆధ్వర్యంలో అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించి ప్రెస్ క్లబ్లో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తెలంగాణ ప్రజలకు తెలియని విషయం కాదు, తెలంగాణ అంటేనే త్యాగాల తెలంగాణ. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాలుగు వేల గ్రామాలను విముక్తం చేసి నాలుగు వేల మంది అమరులైనటువంటి యొక్క చరిత్ర కలిగినటువంటి యొక్క తెలంగాణ. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మూడు వందల అరవై తొమ్మిది మంది ఆనాటి సమైక్యాంధ్ర తుపాకీ తూటాలకు బలి అయి మూడు వందల అరవై తొమ్మిది మంది బలి అయినారు. రెండు వేల ఒకటి నుండి జరిగినటువంటి ఉద్యమంలో సుమారు పన్నెండు వందల మంది విద్యార్థి యువకులు ఆత్మ బలిదానాలతోని చేసుకోవడం జరిగింది. ఆ యొక్క అన్ని అనేక వారి త్యాగాల పునాదుల మీదనే ఈ రోజున తెలంగాణ వచ్చింది. కానీ చాలామంది అంటూ ఉంటారు, తెలంగాణ వచ్చింది దొరల ఇంట్లో వచ్చింది అంటే నిజమే, కొంత అబద్ధం ఉందేమో ఇంట్లో కొంత నిజం ఉందేమో అనుకునేవాళ్ళం. కానీ ఇది వాస్తవమే అనేటువంటిది మాకు ఇప్పుడు సిద్దిపేటలో తెలంగాణ ఉద్యమకారుల అమరుల స్తూపం చూసిన తర్వాత మాకు అర్థమైంది. ఏమనంటే తెలంగాణ అనేటువంటిది దొరలకు మాత్రమే వచ్చింది, పెత్తందారులకు మాత్రమే వచ్చింది, భూస్వామ్య కుటుంబాలకే వచ్చింది, ఒక ధనవంతులకే వచ్చింది అనేటువంటిది మాకు అర్థమవుతా ఉంది. అనేక మంది తెలంగాణ రావాలని ఉద్యమకారులు బస్సు ఎదురుండి చనిపోయారు, చెరువులలో దూకి చనిపోయారు, ట్యాంకులు ఎక్కి ట్యాంకుల మీదకి దునికి చనిపోయినరు, రైలు ఎదురుండి చనిపోయినరు, విషగులికలు మింగి చనిపోయినరు, వృతాలు ముద్దాడి చనిపోయినరు, పెట్రోల్ మంటల్లో మాడి మసై మరి యొక్క మాంసం ముద్దలాగా తయారై చనిపోయినటువంటి యొక్క మా ఉద్యమ అమరులు స్తూపము ఈ దశలో ఈ రకంగా ఉంది అంటే చాలా దుఃఖదాయకమైనటువంటి విషయం, విచారకరమైనటువంటి విషయం, దుర్మార్గమైనటువంటి విషయం.
ఇది దొరల పెత్తందారితనానికి ఏమాత్రం తీసిపోదన్నటువంటి తెలుస్తూ ఉంది. మేమేమంటున్నామంటే సెప్టెంబర్ పన్నెండు నాడు మహాధర్నా గురించి ఈరోజు చెప్పడానికి వచ్చినాం. మీరందరూ రావాలని కోరుతా ఉన్నాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎక్కువగా చెప్పేది ఏంటంటే, తెలంగాణ అమరవీరుల ఏదైతే స్తూపం ఉన్నదో ఆ స్తూపాన్ని అవసాన దశలో పెట్టి ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవించకుండా, కానీ ఆ స్తూపాన్ని పూర్తిగా నిర్మించకుండా, కనీసం రంగులు కూడా వేయకుండా, ఆ స్తూపాన్ని ఏమాత్రం గౌరవం లేకుండా, అమరులంటే మీకు ఇంత అగౌరవమా? అమరులంటే మీకు ఇంత సులకన? వాళ్ళ త్యాగాల మీదనే కదా, వాళ్ళ శవాల మీదనా మీరు మీరు ఎమ్మెల్యేలు అయ్యిండ్రు. వాళ్ళ యొక్క త్యాగాల పునాదుల మీదనే మీరుగా మీరు మంత్రులుగా ఎలగబెట్టిండ్రు. ముఖ్యమంత్రులంతా కూడా ఇక్కడనే ఉన్నారు, ఎమ్మెల్సీలంతా కూడా ఇక్కడనే ఉన్నారు. ఏం చేస్తున్నారు ఈ యొక్క అమరవీరుల స్తూపం గురించి అనేటువంటిది ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున నేను ఈ యొక్క ప్రజా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాను. వెంటనే ఇప్పటికైనా మించింది లేదు. మీరు భోగాలు అనుభవిస్తా ఉన్నారు, అనుభవించినారు, ఇంకా అనుభవిస్తూనే ఉన్నారు, రేపు అనుభవిస్తూనే ఉంటారు మీరు. ఎందుకంటే తరతరాల వరకు కూడా పోయి వచ్చి మీరు సంపాదించుకోకుండానే సుఖంగా కూర్చొని తిరిగేటువంటి యొక్క తినేటువంటి యొక్క వ్యవస్థను మీరు తయారు చేసుకున్నారు. కాబట్టి వెంటనే ఆ అమరవీరుల స్తూపాన్ని ఎక్కడెక్కడైతే నిర్మాణం జరగలేదో ఆ స్తూపం పూర్తిగా పునర్నిర్మాణం జరగాలి. దానికి మంచి యొక్క రంగులు వేయాలి. అమరవీరుల యొక్క దాన్ని గౌరవించాలి. అమరవీరుల స్తూపాన్ని గౌరవించలేని వాళ్ళము, అమరులను గౌరవించలేని వాళ్ళము ఇంకెవరిని మనం గౌరవించలేము. కాబట్టి దాన్ని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే గారు, మరి మన దాకా మీరు మంత్రిగా చేసిండ్రు, మీ మామ ముఖ్యమంత్రిగా చేసిండ్రు, మీరే అవి పట్టించుకోకపోతే ఇంకెవరు పట్టించుకుంటారు అనేటువంటిది డిమాండ్ చేస్తూ వెంటనే దాన్ని పునర్నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేస్తారు. అదే సందర్భంగా సెప్టెంబర్ పన్నెండు నాడు హైదరాబాద్ నగరంలో ఇందిరా పార్కు వద్ద, ధర్నా చౌక్ వద్ద తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో, టీయూజేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమకారుల మహాధర్నా నిర్వహించబోతా ఉన్నాం. ఏమనంటే గత ప్రభుత్వం అంటే పది సంవత్సరాలలో కూడా ఉద్యమకారుల గురించి పట్టించుకోలేదు, ఉద్యమకారుల గురించి కూడా ఆలోచన చేయలేదు, ఏ అమరుడు చనిపోయినా కానీ వారి కుటుంబానికి వెళ్ళి పరామర్శించలేదు. కనీసం మేము అనుకున్నాం ఏంటంటే ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ పార్టీ అయినా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అయినా మీరైనా కానీ పట్టించుకొని ఏమైనా ఈ ఉద్యమకారులకు ఏమైనా చేస్తారు అని అనుకున్నాం. కాబట్టి రెండు సంవత్సరాలు గడిచిపోయింది.
ఏమి కూడా మరి కార్యక్రమాలు జరగలేదు. ఉద్యమకారుల గురించి ఉద్యమకారులు మేము అడుగుతున్నది ఏంటిది? అయ్యా కనీసం ఉద్యమంలో పనిచేసినాము, ఒక అరవై డెబ్బై కేసులు మా మీద వేసుకున్నాము, పోలీస్ స్టేషన్లలో చుట్టూ తిరిగినాము, జైళ్ళ పాటు జైళ్ళ పాలైనాము, లాఠీ దెబ్బలు తిన్నాము, కోట్ల చుట్టూ తిరిగినాము, ఇల్లు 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 అనకుండా, వాన కనకుండా, వర్షం అనకుండా, ఎండ అనకుండా తిరిగినాము. అరే మా గురించి కనీసం వీళ్ళు ఉద్యమకారులే అనేటువంటిది ఒక ఆలోచన చేయండి అని చెప్పి మేము ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లా అదేవిధంగా ఏదైతే మేము డిమాండ్ చేసేటువంటి దాంట్లో ఇంకొక అంశం కూడా ఉన్నది. మా ఉద్యమకారుల అంశాలు చాలా ఉన్నాయి. ఏ ఉద్యమకారుల అంశాలంటే ఏంటి అంటే ఉద్యమకారు బోర్డు కూడా ఏర్పాటు చేయండి, ఉద్యమకారులను గుర్తించండి, రెండు వందల యాభై గజాల స్థలం మీరు ఇస్తామన్నారు, దాంట్లో నాలుగు గదుల ఇల్లు నిర్మించండి, ఒక ముప్పై వేల రూపాయలు పెన్షన్ ఇవ్వండి, ఒక వంద ఎకరాల అమరుల స్మృతివనం ఏర్పాటు చేయండి, ఇట్లాంటి డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లతో పాటు ఏదైతే ఇక అసలు తెలంగాణ ఉద్యమంలో మేమందరం కూడా కోర్టుల చుట్టూ జైలు చుట్టూ తిరిగినా కానీ ఉద్యమాలు చేసిన చేసినప్పటికీ కూడా మన పత్రికా ముఖంగా మీడియా ముఖంగా అనేక మంది ఉద్యమకారులు మా యొక్క వార్తలు రాశారు. ఎక్కడెక్కడైతే మేము పోలీసు లాఠీలు దెబ్బలు తిన్నామో మా లాఠీలతో కొట్టిరు అని రాసిండ్రు. ఎక్కడెక్కడైతే ఇబ్బందులు పడ్డామో ఇబ్బందులు పడ్డామని రాసిండ్రు. మేము జైళ్ళలో పడితే వీళ్ళు ఫలానా నాయకులు జైళ్ళలో పడ్డారని రాసిండ్రు. కాబట్టి ఎవరైతే ఉద్యమ వార్తలు రాసినటువంటి ఉద్యమకారులు, ఉద్యమ జర్నలిస్టులు, ఉద్యమ మీడియా నాయకులు, ఉద్యమ మీడియా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా, జర్నలిస్టులందరినీ కూడా ఉద్యమకారులుగా గుర్తించాలని కూడా మా యొక్క డిమాండ్ ఉన్నది. ఆ డిమాండ్ కూడా ఖచ్చితంగా ఈ ప్రభుత్వం నెరవేర్చ మాకు మాకున్నటువంటి పద్నాలుగు డిమాండ్లలో ఇది కూడా మా డిమాండ్ ప్రధానంగా ఉన్నదని విజ్ఞప్తి చేస్తూ మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ సిద్దిపేట అంటేనే తెలంగాణ గుండెకాయ అనుకున్నాం, ఇప్పటికి కూడా అనుకుంటూనే ఉన్నాం. కానీ తెలంగాణ ఉద్యమ ఉద్యమాలు చేసిన గడ్డ, పోరాటాలు చేసిన గడ్డ, నెత్తుడు చుక్కలు పారిన గడ్డ, లాఠీ దెబ్బలు తిన్న గడ్డ, జైళ్ళకు పోయిన గడ్డ, అనేక త్యాగాలతోని కూడుకున్నటువంటి ఈ గడ్డ ఉద్యమకారులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఏమని అంటే, అయ్యా మీరు మన యొక్క ఇప్పటిదాకా సబ్బండ వర్గాల కోసంగా, తెలంగాణ ప్రజ యావత్ ప్రజల కోసంగా, మూడున్నర కోట్ల మంది ప్రజల కోసంగా ఉద్యమించి పోరాడి పనిచేసినాం. కానీ ఇప్పుడు సమయం ఏమొచ్చిందంటే మన కోసం మనమే చేసుకోవాలి. ఉద్యమకారుల కోసం ఉద్యమకారుల కోసంగా ఉద్యమకారులే ఉద్యమించవలసిన అవసరం ఏర్పడ్డది ఈ రోజున. ఇటువంటి పరిస్థితి వస్తుందని అనుకో అనుకోలేదు మేము, కానీ వచ్చింది. కాబట్టి వాళ్ళు శారీరకంగా నష్టపోయిండ్రు, ఆర్థికంగా నష్టపోయిండ్రు, వయసు రీత్యా నష్టపోయిండ్రు, విద్యా వైద్యపరంగా నష్టపోయిండ్రు, ఉద్యోగపరంగా నష్టపోయిండ్రు, అన్ని రంగాలుగా, ఈ రంగం ఆ రంగం అనుకుంటే అన్ని రంగాలుగా ఉద్యమకారులు నష్టపోయిండ్రు.
కాబట్టి ఉద్యమకారుల యొక్క సమస్యలని ఖచ్చితంగా ఈ చివరి గంట వరకు కూడా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు కూడా, పరిష్కారం అయ్యేంత వరకు కూడా మేము గతంలో మరి టీఆర్ఎస్ పార్టీని కూడా వదిలిపెట్టలేదు. రేపు టీఆర్ఎస్ పార్టీ యొక్క కేసీఆర్ గారి యొక్క పాత్ర ఉద్యమంలో చాలా కీలకంగా ఉన్నది, మేము హర్షిస్తాం. కానీ ఉద్యమకారులని గుర్తించలేని వాళ్ళు, ప్రజలను గుర్తించలేని వాళ్ళు మీరు ఏ రకంగా ఉద్యమ నాయకులు అవుతారు? చావు నోట్లో తలకాయ పెట్టిన వాళ్ళు వారు మీరు కాదు. చావు నోట్లో ఏం తలకాయ పెట్టినో మాకు తెలియదు, కానీ పన్నెండు వందల మంది చనిపోయారు ఆ విషయమే మాకు తెలుసు. మూడు వందల అరవై తొమ్మిది మంది చనిపోయారు ఆ విషయమే మాకు తెలుసు. నాలుగు వేల మంది అమరులయ్యారు సాయుధ పోరాటంలో ఆ విషయమే మాకు తెలుసు. కానీ కానీ ఇట్లాంటి పరిస్థితుల్లో రేపు సెప్టెంబర్ పన్నెండు నాడు ఉద్యమకారుల యొక్క ఉద్యమాల గడ్డైనటువంటి యొక్క సిద్దిపేట నుండి ఈ సిద్దిపేట ఉద్యమ అక్కలకు, అన్నలకు, అన్నలకు, తమ్ముళ్లకు, ఉద్యమకారులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సెప్టెంబర్ పన్నెండు నాడు ఇందిరా పార్క్ వరకు అందరూ కూడా మీరు తరలి రావాలని, ఆ రకంగా ఈ మహాధర్నాను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.